Hi, this is Flora Saini, and I want to congratulate Volga Videos for reaching eighteen million subscribers. Oh my God. Mwah!
కాదు, మీ పద్దెనిమిది సంవత్సరాల ఈ ఇండస్ట్రీ జర్నీలో మీకు ఇండస్ట్రీ పరంగా celebrities who are in actor జోన్‌లో ఉన్న వాళ్ళు మీకు సపోర్ట్ ఇచ్చేవాళ్ళు అంటే ఎవరున్నారు అంటే ఏం చెప్తారు?
సపోర్ట్ అంటే, అంటే ఇప్పుడు నేను బేసిక్‌గా ఎవరిని ఇబ్బంది పెట్టే క్యాండిడేట్ నాకు చాలా మొహమాటం. అంటే ఇప్పుడు నన్నందరూ తిడుతున్నారు.
ఓకే.
"నీకు ఇంతమంది తెలుసు కదా!
హ్మ్.
నువ్వెందుకు ఒక వీడియో కూడా అడగవు వెళ్ళి" అంటే, అదేదో ఇగోనో అదని కాదు. ఎందుకు పాపం వాళ్ళు బిజీగా ఉంటారు. మళ్ళీ ఎళ్లి మనం ఆహ్, మన అవసరానికి అడగడం ఎందుకు?
ఓకే.
వాళ్ళకి వాళ్ళకి యూజ్ అయ్యేదనుకోండి నేను అడుగుతప్పుడు, మీరు నాకు వీడియో ఇవ్వడం వల్ల మీకేమన్నా యూజ్ ఉందనుకోండి, I will ask you.
హ్మ్. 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 హ్మ్.
కానీ మీ టైమ్ వేస్ట్ చేసుకొని నా కోసం వీడియో చేసి పెట్టి, ఎందుకులే వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అన్నట్టు ఉండిపోతా అన్నమాట.
హ్మ్. అంటే బాగా అతి మంచితనం ఎక్కువ మీకైతే.
అహా! మొహమాటం ఎక్కువంటే <tsk> ఎందుకు పాపం వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అనిపిస్తుంటది.
ఆ!
సడెన్‌గా వాళ్ళు నో అన్నా మళ్ళీ ఎందుకు ఆ రిలేషన్ పోద్ది ఎందుకొచ్చిందిరా అనిపిస్తదన్నమాట.
ఓకే. సో, ఒకేసారి రెండు రకాలుగా ఆలోచించి
మరీ ఆ! అంటే మనకి మరీ ఇంపార్టెంటు ఆహ్, ఈ పని వల్ల మీకేదన్నా యూజ్ అవుతదంటే ఖచ్చితంగా చెప్తాను.
హ్మ్. ఓకే.
అట్లా.
అలా ఎవరున్నారంటున్నాను? ఒక ఒకవేళ పేర్లు చెప్పాల్సొస్తే?
అంటే హెల్ప్ పరంగా అంటే ఉన్నారు అందరూ. అంటే నేను వర్క్ చేసిన ప్రతి ఒక్కరు ఆహ్, వెరీ ఆహ్, జెన్యూన్‌గా, ఫ్రెండ్లీగానే ఉంటారు.
ఆ!
అంటే నేను అసలు ఫ్రెండ్‌షిప్ చాలా తక్కువ మందితో చేస్తాను.
ఆ! హ్మ్.
ఎందుకంటే నాకు భయం ఎక్కువ అటాచ్ అయిపోతాను వాళ్ళతో.
ఓకే.
ఆ! మళ్ళీ ఆహ్, సెన్సిటివ్‌గా ఉండి నేనెక్కువ ఎక్స్‌పెక్ట్ చేసేస్తానేమో అని భయం.
హ్మ్. అమ్మా!
<laughs> యాహ్!
ఓకే. బయటకి కనిపించి అంత లవ లొడ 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 మాట్లాడేసినా లోపల చాలా సెన్సిటివ్.
<laughs> ఆ! నాకు భయం ఎక్కువ. అంటే ఇప్పుడు ఫ్రెండ్‌షిప్ చేస్తే నేనింక హండ్రెడ్ కాదు థౌసండ్ పర్సెంట్ ప్యూర్‌గా ఏంటంటే ప్రాణం పెట్టేస్తారంటారు కదా!
ఓకే.
అలా ఎళ్ళిపోతా అన్నమాట.
హ్మ్.
ఆహ్, అటు నుంచి అట్లా అయినప్పుడు ఏమవుతది మళ్ళీ హర్ట్ అయ్యి దాని నుంచి బయట ఏదో లవ్ ఫెయిల్యూర్ అయినట్టు అయిపోద్దన్నమాట నాకు. <laughs> అందుకని చాలా తక్కువ మందితో ఫ్రెండ్‌షిప్ చేస్తా.
ఓకే. యాక్చువల్లీ ఆహ్, మీరు ఇన్ని రకాల of time, call schedules schedules ఇవన్నీ వర్క్ చేసున్నారు కదా!
యాహ్!
ఏది బాగా కష్టంగా ఉంది అంటే ఏం చెప్తారు? సీరియల్ షూట్స్ కష్టమా? సినిమా షూట్స్ కష్టమా?
సీరియల్లే కష్టం.
ఆ!
ఎందుకంటే పొద్దున్న నా నైన్ కల్లా ఫస్ట్ షాట్ పడిపోద్ది.
<coughs>
పొద్దున్న ఎప్పుడో ఎళ్తాం మేము సిక్స్‌కి.
హ్మ్.
నెక్స్ట్ డే సిక్స్ వరకు కూడా వర్క్ చేసి, మళ్ళీ ఇంటికొచ్చి ఫ్రెష్ అయ్యి మళ్ళీ నైన్ ఓ క్లాక్ ఇంకో షూటింగ్‌కి అటెండ్ అయిన రోజులు కూడా ఉన్నాయి. ఆ షార్ట్ గ్యాప్‌లోనే పడుకుంటాం మేమనమాట.
ఓకే. హ్మ్.
సో, అని వీటన్నిటికంటే కష్టమైంది ప్రొడ్యూసర్ జాబ్.
హ్మ్.
ఎందుకంటే నేను ఫస్ట్‌లో ఇంతకు ముందు అనుకున్నాను మేనేజరే ఫస్ట్ లేస్తాడేమో అని. లేదు ప్రొడ్యూసర్ ఫస్ట్ లేసి మేనేజర్‌ని లేపాలి.
<laughs> ఓకే.
<laughs> ఆ!
హే బాబు ఏంటి రెడీ అయిందా?
అయిందా?
ఎళ్లారా?
లేచారా? ఓకే. ఓకే. ఫుడ్ రెడీ అయిందా? ఓకే.
ఆ!
మేడం ఫుడ్‌లో ఇది లేదు. అమ్మో! సాల్ట్ ప్యాకెట్ లేకపోయినా నేను చూసుకోవాలన్నట్టు అయిపోయింది.
<chuckles> సాల్ట్ ప్యాకెట్ లేకపోయినా మీరే బాధ్యులు. టీలు టైంకి రాకపోయినా మీరే బాధ్యతలు. గుడ్డు రాకపోయినా మీరే.
ట్రాఫిక్ జామ్ అయ్యి ఫుడ్ టైమ్‌కి రాకపోయినా నాదే బాధ్యత.
ఓకే.
<laughs> అట్లా అన్నమాట.
సో, మొత్తానికి చాలా విషయాలు తెలుసుకున్నారు యాస్ ఎ ప్రొడ్యూసర్‌గా.
యాహ్! యాహ్! దేవుళ్ళు నాకందరూ ప్రొడ్యూసర్‌లు ఇప్పుడు నాకు డైరెక్ట్‌గా దేవుళ్ళు తిరుగుతున్నట్టే కనిపిస్తున్నారు.
సో, ఇప్పుడు ఒక్కొక్క ప్రొడ్యూసర్ ఒకొ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క అవతారం కనబడుతున్నారనమాట.
ఒక్కొక్క అవతారంలా యాహ్!
సూపర్ అసలు.
టీమ్ అండి. కరెక్ట్ టీమ్ దొరికిన ప్రొడ్యూసర్ నిజంగా అదృష్టవంతుడు.
సార్ ఇందాక మీరు మాటల్లో ఈయనతోటి నెక్స్ట్ ఫిల్మ్ చేస్తారంటే ఇమ్మీడియేట్‌గా కాదు ఆ తర్వాతైనా చేస్తానన్నారు కదా!
చేస్తాను అన్నాను.
సో, ఇమ్మీడియేట్‌గా మీకున్న ప్లాన్స్ ఏంటి? మీ ఇద్దరు చెప్పండి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు.
Next యాహ్! నెక్స్ట్ ప్లాన్ నాది Kannada and Telugu film plan చేసుకున్నాము.
హ్మ్. అంటే దీన్నేమన్నా డబ్ చేసే అవకాశాలున్నాయా?
సో దీన్ని ఇచ్చేసాను. అంటే డబ్బింగ్‌కి అన్ని లాంగ్వేజెస్‌కి చేద్దామని ప్లాన్ ఉంది మాకు Next.
Okay. Okay.
ఆహ్, స్ట్రెయిట్ అంటే నెక్స్ట్ ప్రొడక్షన్ స్టార్ట్ అయ్యేదైతే కన్నడ అండ్ telugu ప్రాజెక్ట్ ఒకటి రెడీగా ఉంది. So, Soon announce చేస్తాను.
Super. Soon okay.
Yeah!
Sir మీకు? దీని తర్వాత ఏం ప్లాన్స్ ఉన్నాయి సార్?
ప్రెజెంట్ అయితే ప్లానింగ్స్ అంటే ప్రెజెంట్ ఏం లేవండి. ప్రెజెంట్ ఈ మూవీ రిలీజ్
ఓకే.
ఈ మూవీ రిలీజ్ చేసాకే చేద్దాము అని ఆగారు.
చేయడమే చేసాక చేద్దామని చెప్పేసి ఆగాను.
సూపర్. సార్ దీని గురించి మీ మూవీ గురించి మా ప్రేక్షకులకి ఏం చెప్తారంటే ఏం చెప్తారు సార్ మీరు?
యాహ్! డెఫినెట్‌గా అండి. థియేటర్‌కొచ్చిన ఆడియన్స్‌నయితే డిసప్పాయింట్ జేయము.
ఆ!
అది ఫన్ పరంగా అవ్వచ్చు, ఎమోషన్ పరంగా అవ్వచ్చు, ఏదైనా వాళ్ళకి హండ్రెడ్ పర్సెంటేజ్ ఇస్తాము.
ఆ! ఓకే.
డెఫినెట్‌గా నవంబర్ ఫోర్టీన్త్ థియేటర్‌కొచ్చి చూస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఆళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారేమో తెలీదు గానీ, ఈయన ఎంత జెన్యూన్‌గా మాట్లాడుతుంటే నాకు చాలా ముచ్చటేస్తుందన్నమాట.
మా డైరెక్టర్ గారు ఎట్లా చెప్పారంటే, నేను ఫస్ట్ మా ఊరెళ్ళిపోతాను మేడం.
ఆ!
ఫస్ట్ షో మీతో చూడను.
<laughs> ఓకే.
నాకు చెప్పారనమాట.
ఆ!
ఫస్ట్ షో నేను మా ఊరెళ్ళిపోయి అక్కడ చూస్తాను మేడం. తర్వాత అన్ని థియేటర్లు తిరిగేస్తా మేడం అన్నారు.
అబ్బా!
<laughs> నేను ప్రతి థియేటర్‌లో పది పది నిమిషాలు చూస్తారంటే, ఆ!
సూపర్.
అలాగైనా సరే చూసేసి వస్తా మేడం అన్నారు. అండ్ ఫస్ట్ సినిమా కదా!
<laughs> అవును.
ఆ హ్యాపీనెస్ ఉంటది.
ఆహ్, అది చాలా ఉంటుందసలు.
ఈవెన్ మాది ఫోర్టీన్త్ నవంబర్ అని మొత్తం అన్ని పీవీఆర్స్‌లో వాటిలన్నిటిలో మా పోస్టర్స్ పడినప్పుడు, నేనే ఫస్ట్ చూసి ఎమోషనల్ అయిపోయి ఏడ్చేసి కస్ కంట్రోల్ చేసుకొని ఫోన్ చేస్తే ఈయన అదే పొజిషన్‌లో ఉన్నారు.
<laughs>
మేడం చాలా హ్యాపీగా ఉందండి అని చెప్పి. సో, ఓకే. కష్టానికి తగిన ఫలితం వచ్చినప్పుడు కన్నీళ్ళు ఆగవంటారు కదా! సో, మాకది చాలా ప్రీషియస్‌గా అనిపిస్తుంది.
నమస్తే అందరికీ, this is Ravi Basrur. Volga videos eighteen millions subscription అయింది. So congratulations for that.